Hi friends, welcome back to Raaji's Kitchen. ఈరోజు వీడియోలో టమాటా పప్పును చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పావు కిలో కందిపప్పును తీసుకుని దాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి తగినన్ని నీళ్లు పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నాక ఇందులో ఒక కప్పు టమాటాలు, నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, తగినన్ని నీళ్ళు పోసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పును పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ సాల్టు, ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఈ పప్పును మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ పప్పును పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉడకబెట్టుకున్న పప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పప్పును ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే టమాటా పప్పు రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Raaji's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.